Top five worst biscuits Indian market లో. Five digestive biscuits. Digestive అంటే బాగా అరిగిపోద్ది అనుకోబాకండి, వాటిలో ఫైబర్ ఉండేది నథింగ్, ఏమి ఉండదు, మొత్తం మైదా షుగర్ తప్ప ఏమి ఉండదు. ఫైబర్ చాలా చాలా తక్కువ, మోసపోకండి. తర్వాత millet biscuits. Millet biscuits అంటే వాటిలో ఉండేది మిల్లెట్ ఫ్లోర్ ప్రాసెస్, అది కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది కానీ ఇంకేం ఉండదు దాంట్లో. మిల్లెట్స్ వచ్చే అడ్వాంటేజెస్ ఏమి రావు. Oats biscuits, multigrain biscuits, వీటిలో మల్టీగ్రెయిన్ ఏమి ఉండదు, ఓట్స్ కూడా ఉండేది చాలా తక్కువ. మెయిన్ గా మైదానే బేస్ ఉంటుంది, షుగర్ విపరీతంగా ఉంటుంది. షుగర్ లేదు అని చెప్పి బెల్లం వేస్తారు, అది కూడా ఒకటే, రెండిట్లో తేడా లేదు. Butter biscuits సూపర్ టేస్ట్ ఉంటాయి, తినేయాలనిపిస్తుంది. కాకుంటే భయంకరమైన ఫ్యాట్ షుగర్ ఉంటాయి, వాటి జోలికి పోతే పళ్ళు పుచ్చుతాయి, జాగ్రత్త. ఇంకోటి ఫైనల్ గా homemade biscuits. నిజం, homemade biscuits అయినా బిస్కెట్ ఆ షేప్ కన్సిస్టెన్సీ రావాలంటే బేసిక్ ఇంగ్రీడియంట్స్ మారవు. బిస్కెట్ అనేది నోట్లోకి పోతే పళ్ళ మీద పడితే ఈజీగా అతుక్కుపోద్ది, దాదాపు అరగంట పోదు. చాక్లెట్ అయినా రెండు నిమిషాల్లో పోద్ది, బిస్కెట్ పోదు. కాబట్టి మనిషి అంటేనే మంచోడు, బిస్కెట్ అంటేనే చెడ్డది.